నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఖమ్మం జిల్లా నామ నాగేశ్వరరావు విజయమే లక్ష్యంగా పనిచేద్దాం. ఖమ్మం పార్లమెంటు పరిధి కారేపల్లి మండలంలో భారాస ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారాస ఖమ్మం ఎంపీ అభ్యర్థి నామ నాగేశ్వరరావు, మాజీ మంత్రి పువ్వాడ అజయ్, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పువ్వాడ, ఎంపీ వద్దిరాజు మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన 4 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని, తెలంగాణ ప్రజలు హక్కులను కాపాడేలా పార్లమెంటులో ప్రశ్నించే గొంతుకను ఉండేలా నామ నాగేశ్వరరావును గెలిపించాలని కోరారు. ఎంపీ వద్దిరాజు రవిచంద్ర మాట్లాడుతూ కష్టాల్లో ఉన్న భారాసను కాపాడుకోవాల్సిన బాధ్యత నాయకులు, కార్యకర్తలపై ఉందన్నారు. గతంలో ఇవన్నీ ఎన్నో హామీలను మాజీ సీఎం కేసీఆర్ ప్రారంభించి అమలు చేశారన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదని 432 హామీలను కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందన్నారు. మాజీ మంత్రి పువ్వాడ అజయ్ మాట్లాడుతూ అప్పుడప్పుడు జరిగిన పొరపాట్ల కారణంగా అధికారం నుంచి ప్రతిపక్షంలోకి రావడం జరుగుతుందన్నారు. జాతీయ పార్టీలకు అనేక విధానాలు ఉంటాయని, తెలంగాణ ప్రజల ఆకాంక్షలను, అవసరాలను, సమస్యలపై పార్లమెంటులో పోరాడేందుకు అత్యధిక ఎంపీ స్థానాల్లో భారాస గెలవాల్సిన అవసరం అనివార్యమని అన్నారు. ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి నామ నాగేశ్వరరావు మాట్లాడారు.
మనం బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడం ఎంత అవశ్యమో, ఎంత అవసరమో, ఎంత అనివార్యమో చెప్పడానికి మాత్రమే చెప్తున్నా. సరే, ఉత్తర తెలంగాణ ఆదిలాబాద్ నుంచి కరీంనగర్, నిజామాబాదు, మొత్తం వరంగల్, అటుపక్క మెదక్, అవన్నీ జిల్లాల్లో చూస్తే 2001లో పార్టీ పెట్టిన దగ్గర నుంచి దాదాపు వాళ్ళు పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, కేంద్ర మంత్రులు, లోక్సభ సభ్యులు అంతమంది రాజీనామాలు చేస్తున్నా కూడా మళ్ళీ గెలిపించి గెలిపించి ఒకవేళ ఎక్కువసార్లు వేసామని ఫీలింగ్ రావచ్చు. కానీ ఖమ్మం ప్రజలకు మాత్రం ఎక్కువసార్లు ఓటు వేయలేదు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా కూడా ఈ పార్టీ కష్టాల్లో ఉంది, పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఖమ్మం నియోజకవర్గం, ఉమ్మడి పార్లమెంట్ నియోజకవర్గం, ఖమ్మం 10 నియోజకవర్గాల మీద కూడా ఇది మనమే స్టార్ట్ చేయాలి. ఇక్కడి నుంచి ఎంత బ్రహ్మాండంగా ఉండే మనం 10 ఏళ్ల పాలన, కేసీఆర్ గారు ఎక్కడ చూసినా కూడా బ్రహ్మాండంగా ఇట్లా పోతా అంటే పంటలు, రోడ్ల పడి ధాన్యాలు, నీళ్లు, చెరువులు అయితే ఎక్కడ కూడా ఒక్క చుక్క ఈ జూన్లో కూడా మత్తడి పోసేది, మేలో కూడా మత్తడి పోసేది, ఎండాకాలంలో కూడా మత్తడి పోసేది నీళ్ళు చూసిన వాళ్ళం. ఇప్పుడు భూగర్భ జలాలు పోయినాయి, కిందికి అడగండిపోతున్నాయి, చెరువులలో నీళ్ళు లేవు. పాలేరు రిజర్వాయర్ లాంటి ప్లేసులలో నీళ్ళు లేకపోతే అన్న మొట్టమొదటి ప్రచారమే పాలేరు రిజర్వాయర్ మిడిల్ ప్రాజెక్టులకు పోయి నీళ్లు లేవని చూపించడం జరిగింది. అక్కడి నుంచి స్టార్ట్ చేశాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే సమర్థవంతమైన నాయకులు ఉంటే రైతులకు ఏం కావాలో తెలుసుకొని అవన్నీ చేస్తారు.
కానీ కాంగ్రెస్ పార్టీ సడన్ గా 432 హామీలు ఇస్తే దాంట్లో ముఖ్యమైన కేసీఆర్ గారు కూడా ఏం చేశారంటే మనల్ని ఆలోచించకుండా 2014 మేనిఫెస్టోలో లేనిది, 2018 ఎలక్షన్లో మేనిఫెస్టోలో లేని కూడా దళిత బంధు లేదు, బీసీ బంధు లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఎన్నో మేనిఫెస్టోలో లేని హామీలు కూడా కేవలం మన ప్రజలు బాగుండాలి, రైతులు బాగుండాలి అని రైతు పక్షపాతిగా కేసీఆర్ గారు రైతులను బాగు చేయాలనే ఉద్దేశంతో మేనిఫెస్టోలో ఎన్నికల హామీలలో లేకపోయినప్పటికీ కూడా భారమైనా కూడా మోసుకుంటూ వచ్చి ఈ భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి స్కీములు పెట్టి బ్రహ్మాండంగా రైతుల్ని చూసుకొని ధాన్యం గిట్టుబాటు ధర వచ్చేలాగా కొట్లాడి ఏ రాష్ట్రంలోనైనా ధాన్యాలు కానీ ఇవన్నీ ప్రభుత్వాలు కొననే కొనవు, కొనాలి అని చెప్పేసి ధాన్య కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసి ధాన్యాన్ని ప్రతి గింజ కొని. మీకు ఒక విషయం చెప్పాలి, 2014 ముందు మన ప్రభుత్వం రాకముందు, తెలంగాణ రాష్ట్ర విభజన కాకముందు మొత్తం రాష్ట్రం అంతా కొడితే మన తెలంగాణ జిల్లాలలో దాదాపు ఒక 28 నుంచి 30 లక్షల టన్నులు ఉండేది ధాన్యం పంట. కానీ 10 ఏళ్లలో సాధించింది ఏం తెలుసా? 10 టైమ్స్ ఎక్కువ, 10 సార్లు ఎక్కువ. అంటే 3 కోట్ల టన్నుల ధాన్యం పండించే పరిస్థితికి రైతులను తీసుకొచ్చారు, నీళ్ళ వసతి కల్పించారు, అన్ని కూడా చేశారు.
ఉండటం కూడా ఒక గొప్ప గౌరవమే. ప్రతిపక్షం అంటే ప్రజల పక్షం. అధికార పక్షం ఇచ్చిన హామీలని ప్రజలకు చేయకపోతే, ప్రజలకు నెరవేర్చకపోతే ప్రజల తరఫు నుండి ప్రజల యొక్క గళంగా దాన్ని వినిపించి బలంగా అధికార పక్షం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రజలకు మేలు జరిగే ఒక బృహత్తరమైన కార్యక్రమం ప్రతిపక్షం చేస్తుంది. దాంతోపాటుగా నిరంతరం ప్రజలకు సమస్యలు ఉంటాయి. అధికారంలోకి వచ్చినప్పుడు కొంత ప్రజల యొక్క సమస్యలను పట్టించుకునే తీరిక కొంత ఉండదు. మేము కూడా అధికారంలో ఉన్నాం 10 ఏళ్ళు. అప్పుడప్పుడు జరిగిన పొరపాట్ల వల్లనే అధికార పక్షంలో ఉన్నోళ్ళు ప్రతిపక్షంలోకి వస్తూ ఉంటారు. కానీ ఈ సమయంలో మనం పదవుల్లో ఉన్నా లేకపోయినా కూడా ప్రజల యొక్క పక్షం వహించాల్సింది ప్రతిపక్షమే. కాబట్టి ఈ సమయంలో ఈ 4.5 నెలల్లో మనం గమనించింది ఏంటి అనేది కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ముఖ్యంగా మీ మీద ఉన్నది. మేము మీకు చెప్పినా మీరు మళ్ళీ ప్రజలకు చెప్పి తద్వారా ప్రజల్ని చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. చివరికి లబ్ధి జరగాల్సింది, మేలు జరగాల్సింది ప్రజలకే. ఇందులో మనం గెలవటం వల్ల, BRSపార్టీ గెలవటం వల్ల ఇవాళ ఉన్న 17 పార్లమెంటు స్థానాల్లో అత్యధిక స్థానాలు BRSపార్టీ ఎందుకు గెలవాలి, దానికి కూడా రీజన్ చెప్పాల్సిన అవసరం ఉంది. తెలంగాణ వాదనని, తెలంగాణ యొక్క ప్రయోజనాల్ని, ఆ గళాన్ని బలంగా వినిపించగలిగిన ఒక పేటెంట్ హక్కు ఎవరికి ఉన్నదా అంటే మన పార్టీకే ఉన్నది. మిగతా జాతీయ పార్టీలకి 1.25 లక్ష సమస్యలు, వాళ్ళకి సంబంధించిన అన్ని రాష్ట్రాలు అనేక రకాల విధానాలు ఉంటాయి. ఉదాహరణకే చెప్తా ఉన్నా, ఇవాళ బీజేపీ మోడీ గారు తమిళనాడుకు నీళ్లు ఇవ్వడం కోసం ఇచ్చంపల్లి దగ్గర బ్యారేజ్ కట్టి నీళ్లను నిలబెట్టి గోదావరి నీళ్లు తమిళనాడుకు తీసుకుపోతా అంటాడు. ఒకవేళ అదే జరిగితే మన గోదావరిలో మనకున్న మిగులు జలాల మీద ఉన్న వాటా ఏదైతే ఉన్నదో అందులో తమిళనాడుకు తీసుకుపోయి ఇస్తా ఉంటే తీవ్రంగా నష్టపోయేది ఎవరు? మనమే. కానీ దానికి వ్యతిరేకంగా మాట్లాడగలిగే శక్తి బీజేపీకి ఉంటుందా? మోడీ గారు తీసుకున్న నిర్ణయానికి ఉండదు. అట్లనే కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో తెలంగాణకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్నది. తెలంగాణ ఏర్పాటుని ప్రకటించిన తర్వాత మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు. కానీ తెలంగాణ కోసం బలంగా కొట్లాడింది ఎవరే అంటే అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వం.
చేసినాం. అభివృద్ధి కాదు, బ్రహ్మాండంగా సంక్షేమ పథకాలు కూడా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేనటువంటి సంక్షేమ పథకాలు కూడా మనం బ్రహ్మాండంగా పెట్టుకున్నాం. అయినా కూడా 10 సంవత్సరాలు అన్ని చూసినాక కూడా మరే ఇవాళ ప్రజలు ఒక విధంగా చెప్పాలంటే ప్రజలు మోసపోయారా, ప్రజల్ని మోసం పెట్టారా? మోసంలో ఎవరనేది కానీ మోసం మట్టికి జరిగింది. అంత మాట ఎందుకు అంటున్నారంటే ఎక్కడికి పోయినా వాళ్ళు ప్రజలే అంటున్నారు, అయ్యా వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్పినటువంటి 6 గ్యారంటీలు 420 హామీలతోని మేము మోసపోయినామని చెప్పేసి ఇవాళ ప్రజలే అంటున్నారంటే దానికి కారణం ఈ యొక్క కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాలు. 6 గ్యారంటీలు అనుకునేసరికి మనం అందరం కూడా రైతు బంధు ఎదురుగా 10,000 వస్తుంది, వీళ్ళు 15,000 ఇస్తారట. 15,000 అనగానే మన పక్కన ఉన్నోడు కూడా మన తెలకుండా పోయి అడుగు ఓటుకుంటే ఆ 15,000 వస్తుంది ఎకరానికని. ఇప్పుడు ఆ 10,000 సంగతి ఏం లేదు, కానీ ఆ 10,000 కూడా ఇంతవరకు మొత్తం మొదటిసారి ఇవ్వాల్సినటువంటి వీళ్ళు వచ్చిన తర్వాత వచ్చినటువంటి ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఇంతవరకు అందరికి కూడా రాలే. ఆ విధంగా రైతుల్ని ఆ విధంగా మోసం చేశారు. అదేవిధంగా చూస్తే ప్రతి మహిళా సోదరుమణికి ఇంటింటికి 2,500 ఇంటికి పంపుతామని చెప్పారు. మరి మహిళా సోదరులు మా మహిళా సోదరుమణులకి మరి ఎంత వచ్చినాయో వాళ్ళే చెప్పాలా. అదేవిధంగా చూసినట్టయితే ఇవాళ మనం 2,000 పెన్షన్ ఇస్తంటే ఇది డబల్ చేస్తా 4,000 ఇస్తానని. ఇక పింఛన్దారులు కూడా అనుకున్నారు ఇంకేముంది వచ్చేసింది నాకు 4,000 అనుకున్నాయి. ఆ 4,000 ఒకటి, ఈ యొక్క 1,500 ఇదొక 500 ఒకటి, 5,000 ఒకటి, ఇంకా పోతే అటుపక్క 2,000 ఒకటి. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో కూర్చొని లెక్కలు వేసుకున్నారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నా ఇంటికి ఇంత ఇంత డబ్బు వస్తుంది నెలకని చెప్పి. అంతేకాకుండా ఏం చెప్పారు వీళ్ళు, ఇదే కాంగ్రెస్ మేనిఫెస్టో బుక్కే నేను తీసుకొని మాట్లాడుతున్నా. ఇందులో ఏం చేశారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇవన్నీ కూడా అమలు చేస్తాం, అందులో 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా అమలు చేస్తాం. అంటే ఈ విధంగా మన ప్రభుత్వం ఏర్పడ్డది. 4 నెలలు అయిపోయింది, 120 రోజులు అయిపోయింది. ఇప్పుడు మరి డిసెంబర్ 9వ తారీఖునే వెంటనే ఇవన్నీ వస్తాయని చెప్పే వెంటనే అయితే ఇప్పుడు 4 నెలలు అయిపోయాయి. 4 నెలలు అయిపోయి ఇందులో ఒక్క హామీ అంటే ఒక్క హామీ కూడా ప్రజల అకౌంట్లో డబ్బులు పడేటువంటి హామీ ఒక్కటి కూడా నెరవేరలే.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.